ఓం నమః శివాయ. పరమేశ్వర పరంధామ గోవింద నీలమేఘశ్యామ పరబ్రహ్మ పరంజ్యోతి స్వరూప అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద. గోవింద నామంలో ఉండే ఒక అద్భుతమైనటువంటి రహస్యం మంత్రం. నిత్యం గోవింద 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 అంటుంటే ఏం జరుగుతుంది? ఇది అందరూ గ్రహించాలి. గోవింద గో ఎక్కడి నుంచి వస్తుంది శబ్దం? నాభి నుంచి వస్తుంది, అది బొడ్డులో నుంచి వస్తుంది. మన నాభి స్థానం అంటే ఉదరం. తల్లి మనకు జన్మనిచ్చినప్పుడు ఆ తల్లి పేగులోంచే మనకు సకల ఆహారం పోతా ఉంది గర్భంలో ఉన్నంత వరకు. బయటపడ్డాక మళ్ళీ బయట ఆహారం తీసుకుంటాం, తల్లి పాలు తాగుతూ ఉంటాం. పెద్ద విషయం. గోవు అన్నప్పుడు మీ కడుపులోంచి వస్తుంది, గమనించండి. ఆ యొక్క నాభి చుట్టూ ఉన్నటువంటి ఆ తరంగాలు మనల్ని ఒక ఉన్నతమైనటువంటి చైతన్యాన్ని కలగజేసి సంపూర్ణ ఆహారం అరిగిపోయేలాగా నిత్యం ఆరోగ్యంతో భగవంతుని ప్రార్థించడానికి అనుగ్రహం అక్కడ లభిస్తుంది. గో అంటే గట్టిగా గో పొట్టలో అంటుంది. వింద గో విమ్, విమ్ ఎక్కడ చూస్తుంది? గొంతులో చూస్తుంది. దా నోట్లో చూస్తుంది. గోవింద గో కంఠం, గో ఉదరం, కంఠం, దా నాలుక. అంటే నాలుక శుభ్రం అవుతుంది, నోరు శుభ్రం అవుతుంది, గొంతు శుభ్రం, స్వరం శుభ్రం అవుతుంది, నీ ఉదరం కూడా శుభ్రం అవుతుంది. ఈ మూడు త్రిగుణాలను శుభ్రం చేసేటువంటి ఒక మహత్తర మహామంత్రమే గోవిందనామం. గోవింద ఎందుకు అంటున్నారు భక్తులు? నిత్యం ఆ మెట్లెక్కేటప్పుడు గోవింద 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 గోవింద. అందుకే ఆదిశంకరాచార్యులు కూడా భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతి. నీ ఆరోగ్య రహస్యం అందులో ఉందిరా నాయన, ఆ పరమాత్ముని వేడు, నీవు తరిస్తావు. ఇంకేదో నీ పనికిరాని పనులు చేసుకుంటా, ఏదో సాధన చేసుకుంటా నీ జీవన మార్గానికి ఎత్తుక్కోవు, మంచిదే. కానీ పరమాత్ముడి పేర్లల్లో ఉండే రహస్యాలు తెలుసుకో. మన ఆప్తులు ఆప్త వాక్యం చెప్పిన వాళ్ళు భగవంతునికి పేర్లు పెట్టారు. ఒక్కొక్క పేరుకి ఒక్కొక్క సంపూర్ణ శారీరక మానసిక ఆరోగ్యం అందులో ఉంది. అది గ్రహించగలగాలి. మొన్ననే చెప్పుకున్నాం, పాండురంగ విఠల.
కొన్ని దాదాపు 2000 సంవత్సరాల కిందటిది, 1500 సంవత్సరాల కిందట ఆలయం అది. పుండరీకుడైన భక్తుడు అనుగ్రహించడానికి శ్రీకృష్ణ పరమాత్మ పాండురంగుడిగా వెలిశాడు. పాండురంగ విఠల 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 జై పాండురంగ విఠల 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 పాండురంగ విఠల పండరినాథ విఠల శ్రీకృష్ణం వందే జగద్గురు. ఆ విఠల అనే శబ్దం గుండెను అద్భుతంగా పనిచేసేలాగా చేస్తుందంట. గుండెకు చాలా శక్తి వస్తుందంట. అంటే మన ఆప్తులు అంత అజ్ఞానంతో ఏది పేరు పెట్టరు, పిలుపులు పెట్టరు, వాళ్ళ స్తుతి ఉండదు, వాళ్ళని ఆరాధన ఉండదు. ఆరాధనలో, స్తుతిలో, ఆ పేరులో, పిలుపులో, ప్రేమలో అన్నిట్లో కూడా మన ఆరోగ్య సూత్రాలు ఇమిడబడింది. అదే మన ఆచార సాంప్రదాయం, మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి గొప్పదనం అదే. రామ మా అను, మా అమ్మ తల్లితో సమానం. తల్లి నిన్ను ప్రేమించినట్టుగా ఈ ప్రపంచంలో ఎవ్వరు ప్రేమించరు. రాముడు కూడా అలాంటి ప్రేమ ఇస్తాడు, కురిపిస్తాడు నీ మీద ప్రేమ. రామా అని ప్రేమార మృదు మధురంగా రామచంద్ర రావయ్యాను. ఇలా అనేకమైనటువంటి అద్భుత రహస్యాలు మన ఆధ్యాత్మిక చింతనలో ఉన్నాయి. దీన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకు వ్యామోహాల వెంట పరిగెడతారు? యవ్వనం ఉన్నంతవరకు ఈ వ్యామోహం, ఆ తర్వాత ఎవరిని మోహించదు. అది ముసలి కొద్దిగా వయసు అయిపోయినాక నాలాంటి వాళ్ళని వెంటనే ఓ దూరంగా, నువ్వు నాకు సంబంధం లేదు ఇంకా, ఎందుకు అదే వెళ్ళిపోతుంది నన్ను వదిలేసి వ్యామోహం, ఇంకా నేనేం చేసి అని అందరూ అనుకోవాలి. కనుక ముఖ్యంగా యువతి యువకులకే ఎక్కువ వ్యామోహం పెట్టుకోకండి. మామూలుగా ఈ యొక్క యవ్వనపు అడుగు పెట్టేటప్పుడు అలాంటి భావాలు ప్రకృతి సహజం అవి కలుగుతాయి. అది ప్రకృతి సహజం. అది మగవాళ్ళకి మెల్లమెల్లగా మీసాలు రావడం, గడ్డాలు రావడం, వారిలో ఇలాంటి ఆలోచనలు పెరుగుతాయి. ఎందుకు? ప్రకృతి మాయ. అది స్త్రీలలో కూడా అంతే. స్త్రీ పురుషులు అనేవాళ్ళు ఒకటొకరు ఆకర్షించుకుంటారు, తప్పులేదు. కానీ అది చట్టవిరుద్ధంగా, ధర్మవిరుద్ధంగా ఉండకూడదు. అలా ఉన్నప్పుడు మనకు దుఃఖాలు కలుగుతాయి అని సత్యనిష్ఠుడు శిష్యులు తెలియజేసి, హరి ఓం నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.